ఒక్క నిమిషం వినాయక్. సరే, ఓకే.
అందరికీ నమస్కారం. నిన్నటి దినం ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది నలభై ఐదు ఆ ప్రాంతంలో అక్రమంగా ఇసుక తరలిస్తా ఉన్నారని దండపల్లి వద్ద, దండపల్లి గ్రామంలో ఇసుక తరలిస్తారని సమాచారం రావడంతో నేను నా సిబ్బంది వెళ్ళి వాటిని ఒక జేసీబీ, ఒక ఐదు ట్రాక్టర్ని సీజ్ చేయడం జరిగింది. వాటిని స్టేషన్కి తీసుకురావడం జరిగింది. వాటి రికార్డులు ఎటువంటి లేవు కాబట్టి వాటిని సీజ్ చేసి అధికారులు, సంబంధిత అధికారులు, రెవెన్యూ అధికారులకి, ముఖ్యంగా ఈ ట్రాక్టర్లకి ఈ వెహికల్స్ నడిపే డ్రైవర్లకు కానీ ఆ ట్రాక్టర్లకి లైసెన్సులు లేకపోవడం, ఇవి రోడ్డు మీద పోయేటప్పుడు ఒక ప్రమాదకరంగా ఆయుధాల మాదిరిగా తయారవుతూ ఉన్నాయి. ఇన్సూరెన్సులు లేకుండా నడపడం, లైసెన్సులు లేకుండా నడపడం, ఎవరైనా చనిపోతే వీరి వల్ల ఆ ట్రాక్టర్ల నుంచి ఎటువంటి లాభం విక్టిమ్స్కి జరగడం లేదు. కాబట్టి వీటిని ఎంవీఏ వారికి కూడా తదుపరి చర్య నిమిత్తం ఈ వెహికల్ ఐదు రికార్డ్స్ ఏదైతే ట్రాక్టర్లు సీజ్ చేసినా వాటిని కూడా ఎంవీఏ గారికి రిక్వెషన్ పంపించడం జరుగుతుంది. ధన్యవాదాలు.